Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. మనం ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో హోసూరు, కలకడ, కోలార్ వీటి టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే హోసూరు చూసుకుంటే ఇక్కడ ఇరవై రెండు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి కాబట్టి వీటి ధరలు చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీలు, పొడికాయలు, ఊజీలు, మచ్చకాయలు ఇవన్నీ మినాయిస్తే ఈ second quality, medium, class, top అన్నీ కలిపి చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే హోసూరులో ధరలు వెళ్ళడం జరిగింది. టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది నా హోసూరులో. ఇక ఇంకా అలాగే కలకడ, కోలార్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఈ కోలార్లో చూసుకుంటే టాప్ రేట్ వచ్చి నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. యావరేజ్గా చూసుకుంటేనా నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ప్రతి రైతుకి పడుతున్న ధరలు ఇవి. నూరు రూపాయల నుంచి మూడు యాభై రూపాయల వరకు, మూడు యాభై నుంచి నాలుగు వందల వరకు అక్కడక్కడ ఐటాలు పడ్డాయినా అక్కడక్కడ ఒక ఐటము. టాప్ రేట్ చూ చూసుకుంటే నాలుగు ఇరవై, నాలుగు ముప్పై అయితే టాప్ రేట్ పడ్డాయి కోలార్లో. అలాగే కలకడ విషయానికి వస్తే ఇక్కడ చూసుకుంటే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే కలకడ ధర పలికింది. ఇక ఈ క్లాస్ కాయలు చూసుకుంటే ఇక్కడ రెండు వందల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే క్లాస్ కాయ పలికింది. ఇక టాప్ రేట్ చూసుకుంటే కలకడలో పదహైదు కేజీల బాక్సు రెండు వందల ఎనభై రూపాయలు ఒక ఐటము, రెండు వందల తొంభై రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే ఇప్పటి వరకు ధరలు ధరలు పలకడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.